హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే జాతరకి వెళ్తున్నాం. నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన కదా, సో అందులోదే ఇది ఫుల్ వీడియో అన్నట్టు మొత్తం చూపిద్దామని నేనైతే ఫుల్ వీడియో తీసిన. ఇదైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, అదైతే రథము. దేవుని లక్ష్మీ నరసింహస్వామి దేవుడు అన్నట్టు. ఆ స్వామిని అయితే ఈ రథంలో ఊరేగింపి జాతర అయితే స్టార్ట్ చేస్తారంట. హోలీకి ముందు జరుగుతుందంట. చాలా క్రౌడ్ ఉంది. ఇదైతే మస్తు అంటే ఘోరంగా ఉంటే ఘోరంగా ఉంది. సేమ్ మన సమ్మక్క జాతర లాగా అనిపించింది నాకైతే. ఇసుక వస్తే రాలని జనం అంటారు కదా, అది ఇదేనేమో అనిపించింది. ఇక్కడ చూడండి ఎన్ని రకాల బొమ్మలు ఇవన్నీ ఉన్నాయో. ఫస్ట్ అయితే మేమైతే తినడానికైతే బజ్జీలు తీసుకున్నాము, ఎందుకంటే మస్తు ఆకలింది. మేము ఈవినింగే స్టార్ట్ అయినాం ఇక్కడికి, అందుకోసం అయితే టూ డేస్ పోయినాము అసలు ఈ జాతర కోసము. ఎందుకంటే ఫస్ట్ డే పోయిన రోజు ఇగో చూస్తున్నారా ఇంత క్రౌడ్లో నేనైతే ఏం వీడియో తీయలేకపోయినా. నెక్స్ట్ డే రోజు మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళినాం అన్నట్టు, సో అప్పుడైతే తీసిన. ఇందులో టూ డేస్ రోజు తీసిన వీడియోస్ అయితే ఉన్నాయి, అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది జాతర. మేము ఏమేమి ట్రై చేసినాం జాతరలో, జాయింట్ వీలు, బ్రేక్ డ్యాన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అందులో ఏమేమి ట్రై చేసినాం, ఎట్లా చేసినాం, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అని అయితే నేనైతే షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇక ఇక్కడ చూస్తున్నారా కొలంబస్, చాలా మంది చాలా రకాల ట్రై చేస్తారు. జాతర అంటేనే మనకి కొలంబస్, ర్యాంప్ వాక్, ఇంకా బ్రేక్ డ్యాన్స్, జాయింట్ వీల్ అయితే మస్ట్ అండ్ should try చేస్తారు చాలా మంది. కానీ చాలా భయం అవుతుంది. మేము అయితే ఎక్కినాం ఈసారి. అసలు ఆ జాయింట్ వీల్ ఎందుకు ఎక్కాల్సి వచ్చిందో కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను. ఘోరంగా అంటే ఘోరంగా భయమైంది. ఆ జాయింట్ వీల్ ఎక్కే ముందైతే నేను ఒక వీడియో తీసుకున్నా, ఇక మళ్ళీ రాను కావచ్చు అని ఆ విధంగానైతే భయమైంది. ఎక్కడైతే ఎక్కినామో అది ఎట్లా చేసినామో కూడా నేను ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే. ఇక్కడ చూసిరా బ్రేక్ డ్యాన్స్, ఇది కూడా మేము ట్రై చేసినాము. బట్ మనది మనకి వీడియో తీసుకోవడానికి అయితే రాలేదు, నాకైతే చాలా భయమైంది. బాయ్స్ అయితే చాలా తీసుకుంటున్నారు, బట్ నేను మనకి పట్టుకోవడానికి గ్రిప్ లేక ఫోన్ అయితే తీసుకోలేదు అన్నట్టు. మళ్ళీ ఫోన్ కింద పడిపోతే అమ్మో అన్నట్టు అయిపోయింది. ఈ బ్రేక్ డ్యాన్స్ అయితే నెక్స్ట్ డే ట్రై చేసినాం. ఫస్ట్ రోజు ఇదంతా నేను ఇప్పుడు చూపించేదంతా ఫస్ట్ రోజు. ఇవి ఇక్కడ చూస్తున్నారా పిల్లలు ఆడుకోవడానికి, జంప్ చేయడానికి అయితే ఇవన్నీ ఉన్నాయి. ఇదైతే మా స్కూల్లో ఉండే, నేను థర్డ్ అండ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు పెద్దపల్లిలో. ఇదైతే బైక్ రైడింగ్ అన్నట్టు, వాళ్ళే మంచిగా డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. నాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే అట్లనన్న వాళ్ళకి ఒక ఫీల్ ఉంటుంది నేను బైక్ నడిపిన అన్నట్టు. ఇదైతే చిన్నపిల్లలు ఆడుకునేది. ఇందులో ఈ జాతరలో అయితే రెండు జాయింట్ వీల్స్ ఉన్నాయి, రంగుల రత్నం అంటారు కదా మనం తెలుగులో, రెండు ఉన్నాయి అన్నట్టు అట్లాంటివి. సో ఈ రెండిట్లలో మేము ఏది ట్రై చేసినామో కూడా నేను మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది వీళ్ళైతే ఎక్కిరు. మనకి ఇప్పుడు బ్యాలెన్స్ అయ్యేలాగా చాలా మందిని ఎక్కిస్తారు కదా, వాళ్ళకు కూడా అంత ఖర్చు కాకుండా. సో ఇదైతే మొత్తం ఫస్ట్ ఫస్ట్ రోజు అయితే నేనైతే మొత్తం తీసిన అన్నట్టు వీడియో. ఫస్ట్ రోజు ఎక్కలేదు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు అక్కడ. ఎక్కుదామన్నా కూడా లైనే ఉంది మొత్తము. అంటే ఒకరికి ఒకరు ఎక్కుతారు కదా, ఒక రౌండ్ అయిపోయేసరికి ఒక రౌండ్ ఎక్కుతారు కదా అట్లా. ఇదైతే ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అంట. అంతకుముందు ఫిఫ్టీ రూపీసే ఉండే కానీ ఇప్పుడైతే హండ్రెడ్.
సో హండ్రెడ్ రూపీస్కి టెన్ రౌండ్స్ అని అన్నారు, బట్ మేమైతే ఫైవ్ రౌండ్స్ కూడా తిరగలేదు. మేము ఎక్కినప్పుడు నెక్స్ట్ డే రోజు లెవెన్ అయిపోయింది. సో అప్పటి వరకు మాకైతే పోలీసులు వస్తారు, మేము ఇప్పుడు నడపలేము, ఇక మేము ఇప్పుడు రన్ చేయము, మేము ఆల్రెడీ క్లోజ్ చేస్తామని అన్నారు. సో ఇది లాస్ట్ రౌండ్ అని అన్నాక టికెట్ ఇచ్చేసేయని అన్నారు. అట్లనైతే తీసుకున్నాము, మస్తు అనిపించింది. బట్ పైసలు పోతే పోనీ కానీ అదొక మర్చిపోలేని ఎంజాయ్. మా ఫ్రెండ్స్తో వెళ్ళినా, మేము నలుగురం వెళ్ళినాము, రవలి, మేఘన, రేణుక, నేను. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము, మంచిగా అనిపించింది అన్నట్టు. ఇక మళ్ళీ ఇక్కడ చూడు ఒకరికి చాలామంది అయ్యారు బై బైక్ రైడ్. వీళ్ళైతే మొత్తం ఇట్లా పెడుతుండు, నేనే నడుపుతున్నా అన్నట్టు వాళ్ళ మమ్మీ వాళ్ళు వీడియోస్ తీసుకుంటున్నారు. సో నాకైతే మంచిగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళకి ఒక ఫీల్ ఉంటుంది, బండి నడపాలి. అబ్బాయిలు ఎవరికైనా చిన్నప్పటి నుంచి నేను బండి నడపాలి, కారు నడపాలి అన్నట్టు నేర్పిస్తారు కదా పేరెంట్స్. వీళ్ళైతే ఇక్కడ ఈ బాబు అయితే మొత్తం బండి నడిపినట్టే ఫీల్ అవుతున్నాడు. ఇదైతే స్టార్ట్ అయింది. ఎక్కే వరకు ఎక్కాలి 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 అనిపిస్తుంది, కానీ ఎక్కినాక తెలుస్తుంది ఈ కింద నుంచి మీదికి పోయేది ఏమనిపించదు, మీద నుంచి కిందికి వచ్చేది వామ్మో అనిపిస్తుంది అసలు. ఘోరమైన, నాకైతే ఘోరంగా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎక్కడము, ఎక్కేటప్పుడు ఏమనిపించిందో లేదో అది నాకు తెలుసు, కానీ దిగినాక ఏమనిపించింది అంటే మళ్ళీ ఒకసారి ఎక్కితే అయిపో, మళ్ళీ ఒకసారి ఎక్కితే అయిపో అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో తెలుస్తుంది కదా. సో నేనైతే ఫస్ట్ ఎక్కిన తర్వాత ఘోరంగా భయపడ్డా, బట్ దిగిన తర్వాత మళ్ళీ ఒకసారి వేస్తే బాగుండు అన్నట్టు అనిపించింది. ఇంకా బ్రేక్ డ్యాన్స్ కోసమే వీళ్ళంతా వెయిటింగ్, ఘోరమైన మంది ఉన్నారు. మనిషికి హండ్రెడ్ అంట, ఘోరంగా ఉంది. ఇక్కడ కొలంబస్ ఎక్కడానికి, ఇది చిన్న కొలంబస్సే, చాలా పెద్ద ఉంటుంది ఒక్కొక్కటి. మళ్ళీ ఇట్లా వాటర్లో పోయేది కూడా ఒకటి ఉంటుంది, ర్యాంప్ వ్యాక్ అదేదో అంటారు, ఘోరంగా ఉంది. ఇది ఇక్కడైతే జాతరలో వచ్చి సామాన్లు ఉంటాయి కదా ప్రతి ఒక్కటి. సో ఇక్కడనైతే ప్రతి ఒక్క సామాన్ ఉంది. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం, ఈ ఈ షాప్ మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ షాప్ అయినట్టు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎట్లాంటి బ్యాగ్ కావాలన్నా ఇందులో అవుతుంది. చిన్న చిన్న వన్ ఫిఫ్టీ వాళ్ళే మెన్షన్ చేసి పెట్టారు, ఇక మళ్ళీ రేట్లు అడగకుండా. ఇదైతే లగేజ్ బ్యాగు, ఇదైతే హ్యాండ్ బ్యాగు, మనం ఆఫీస్కి తీసుకెళ్ళడానికి ఆంటీ వాళ్ళు యూజ్ చేసేది. ఇదైతే చిన్న క్యారీ బ్యాగ్ లాంటిది. క్యారీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మనకి ఇట్లా మనీ క్యారీ చేయడానికి ఉంటాయి కదా. సో అవి ఇక్కడ పాప చూడండి, ఆమెకు నచ్చిన బ్యాగ్ వేసుకుంటుంది. నాకు అది మంచిగా అనిపించింది, అందుకే ఆమెను వీడియో తీసుకున్నా. ఇది నెక్స్ట్ డే అన్నట్టు, ఈ బ్యాగ్ల నుండి మొత్తం నెక్స్ట్ డే. ఇక్కడ చూసిరా బొమ్మలు, జాతర అంటే ఎవరికైనా ఇవి గుర్తు రాకుండా ఉంటాయి. ఇగో డాక్టరు, డాక్టర్ సెట్ అన్నట్టు. నాకైతే మంచిగా అనిపించింది, ఎందుకంటే నా గోల్ అదే ఉండే అని చెప్పిన కదా చాలాసార్లు, అందుకోసమని అది చూసిన వెంటనే మంచిగా అనిపించింది. ఇక్కడ ఇవన్నీ చూడండి, గాజులు ప్లస్ మనకి ఏం కావాలన్నా అవన్నీ ఉన్నాయి, మస్తు మెరుస్తున్నాయి. నాకైతే మంచిగా అనిపించింది. మా మమ్మీకి తీసుకుందామని అనుకున్నా, బట్ ఇప్పట్లో ఇంటికి వెళ్తానో వెళ్ళను అనేసి అయితే తీసుకోలేదు. ఇవి కూడా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. అంటే చూసినా నేను ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోను. మనం ఎవరమైనా ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు లేదంటే ఫెస్టివల్స్ అయితేనే వేస్తాం కదా, ఇక అందుకోసం అనేది నేను ఎప్పుడూ బ్యాంగిల్స్ ప్రిఫర్ చేయను.
దసరా ఓన్లీ సద్దుల బతుకమ్మ రోజు మాత్రమే. ఇక్కడనైతే గోల్డ్ ఇవన్నీ బీట్స్ ఉన్నాయి కదా, బ్లాక్ బీట్స్తోని ఇవన్నీ పూసలతోని. ఇదైతే నాకు చాలా నచ్చింది, నేనైతే తీసుకున్నా. వన్ ఫిఫ్టీ చెప్పిండు, టూ ఫిఫ్టీ చెప్పిండు, టూ హండ్రెడ్కి ఇచ్చిండు అన్నట్టు. బాగానే ఉంది. నేను వన్ ఎయిటీకి అట్లా అడిగితే ఇవ్వలేదు. ఇక్కడనైతే డాల్స్ ఇప్పుడు ఈ కాలంలో ఇవైతే పెళ్ళిళ్ళ దగ్గర పెడుతున్నారు అన్నట్టు. అంటే ఇట్లా సన్నాయి వాయించినట్టు ఇట్లా డోలు కొట్టి పీకలు ఊదుతారు కదా, సో సేమ్ అదే సెట్ ఇక్కడ చూస్తున్నారా, డోలు వాయించినట్టు పీక ఊదినట్టు. ఇది మొత్తం పెళ్ళిళ్ళల్లో సెట్టింగ్ పెడుతున్నారు. ఇక్కడ బొమ్మలు తీసుకొచ్చి ఆర్టిఫిషియల్గా. ఇవైతే దీపంలు అన్నట్టు. మనం అంతకుముందు ఏం చేసేది, చిప్పల ఆయిల్ పోసి ఆయిల్లో వత్తేసి దీపం ముట్టించేది. బట్ ఇప్పుడైతే అట్లా లేదు, ఇట్లా లాంతర్ లాగా ఉంది, పైన బాగుంది. ఇవన్నీ అయితే దేవుళ్ళ ఫొటోస్ మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవేంటి లైక్ జాతర అంటేనే ఇట్లుంటాయి. ఇవైతే చిలుకలు బోల్పెలాలు అని అంటారు మా సైడు. ఇది వేరే రంగుల రత్నం అన్నట్టు. నేను ఇంతకుముందు చెప్పిన కదా ఒకటి అని, అది వేరేది ఇది వేరేది. ఏడికొత వస్తున్నాము. అదే ఏమో కొంచెం పెద్దగా ఉందని అనుకున్నా, అది కొంచెం చిన్నది, ఇది కొంచెం పెద్దది. సో మేమైతే ఇవన్నీ చూసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ చిలుకలతోనే మా అక్కకైతే ఒక స్టోరీ ఉంది. సివిటి అఫీషియల్ ఛానల్ తెలుసు కదా అందరికి. మా అక్క అయితే చిన్నప్పుడు మా అక్కని జాతర తీసుకెళ్ళినప్పుడు మేము ఇద్దరం అమ్మాయిలం ఇద్దరం అబ్బాయిలే కదా, మా డాడీ మమ్మీ అన్ ఇట్లా ఎత్తుకున్నారంట మమ్మల్ని. ఎత్తుకున్న తర్వాతకి కొండగట్టులోనో లైక్ వేములవాడలోనో ఇవన్నీ చిలుకలు అట్లా ఉంటాయి కదా. అయితే మా వాళ్ళు లడ్డూలు కొనడానికి పోయారట. పోయినప్పుడు మా అక్క దొంగతనంగా ఈ చిలుక తీసుకొని నోట్లో పెట్టుకుందంట. ఏమైందిరా, ఇక మనకు సైలెంట్గా ఉంటాం కదా, బయటికి అనరాదు కదా. ఏమైంది ఏమంటే సైలెంట్ ఉంటుందట, అసలు ఏమైందో చెప్తలేదట, ఏం చేస్తలేదట, సైలెంట్ ఉంటుందట. అయితే ఏమైందిరా నీకు అని అంటే ఇక చిలుక నోట్లో పెట్టుకుందట. మా వాళ్ళు అయితే ఫుల్ నవ్వారట అసలు. ఆ స్టోరీ ఇప్పటికి కూడా చెప్తా ఉంటారు ఎప్పుడన్నా. మా చిన్నప్పటి స్టోరీస్ అన్నీ మా వాళ్ళు షేర్ చేస్తారు మాకు, మేము అందరం ఉన్నప్పుడు. మా అక్క కూడా ఇప్పటికైతే చెప్తా ఉంటారు. మేమైతే ఇప్పుడు జాయింట్ వీల్ ఎక్కడానికి అయితే పోతున్నాము. ఇది ఫస్ట్ డే వ్లాగ్ కదా, నెక్స్ట్ డే రోజు అయితే జాయింట్ వీల్ ఎక్కడానికి పోయినాము. పోయే ముందు రోజే వీడియో అయితే తీసుకున్నాము, అది మస్తు ఫన్నీ ఉంటుంది చూడండి. ఇక జాయింట్ వీల్ ఎక్కుదాం అనుకుంటున్నాం. ఇక
ఒకసారి హాయ్. గట్ల కాదు, ఇట్లా సెల్ఫ్ లాగా వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే జాయింట్ వీల్ ఎక్కుదాం అనుకుంటున్నాం. మళ్ళీ వస్తుందో రానో ఇక లాస్ట్.
జాయింట్ వీల్ అయితే ఎక్కుదాం అనుకుంటున్నాం.
బంద్ చేస్తాడు మీరు.
ఇప్పుడు ఇప్పుడు అర్రే, ఇప్పుడు అర్రే.
అరే చేని వేస్ట్ మొక్క.
స్లో చేసిండే, స్లో చేస్తే బంద్ చేస్తాడు. సో ఇప్పుడే మంచిగా చూడు, ఇక లాస్ట్ దగ్గరకు వచ్చింది అన్నట్టు.
ఆ పది రౌండ్లు అయినాయి మన.
లెక్క పెట్టు మళ్ళీసారి, లెక్క పెట్టే.
అనే
అది చూడే,
ఇటు చూడండి.
అగో అక్కడ శివాలయం ఉంది చూసా?
అదే ఫోన్ పడుతుంది. అదే అదే అది రావట్లేదు, అటు చీకటి వస్తుంది. అదే శివాలయం.
అబ్బా మళ్ళీ ఒక రెండు తిప్పితే బాగుండే.
చూసారు కదా మా జాయింట్ వీల్ ఎక్కి మేము ఎట్లా రేమో ఘోరంగా భయం అయింది అసలు. ఎక్కినాం ఇక దిగినాము వెంటనే. మళ్ళీ ఇదైతే బ్రేక్ డ్యాన్స్ వీడికి వచ్చినాము, ఇది కూడా ఎక్కినాము.
అందరు కనబడతారు. అయ్యో ఆపిందా?
ఎక్కినాం ఫ్రెండ్స్. చూసారు కదా మేము ఎట్లా ఎంజాయ్ చేసినామో. ఈ వీడియో ఇంకా లెంత్గా తీద్దాం అనుకున్నా బట్ వీలు కాలేదు. మా ఫ్రెండ్స్తో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసినాము. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you. Vlog ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా.